వాలంటీర్ వ్యవస్థ విషయంలో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోర్టుకు వెళ్లి ఆర్డర్ తేవటం సంక్షేమాన్ని అడ్డుకోవటమేనని శాసనమండలి సభ్యుడు నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొదటి నుంచి వాలంటీర్ వ్యవస్థపై చంద్రబాబు విషం చిమ్ముతున్నారని ఆయన ఆరోపించారు.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాలంటరీ వ్యవస్థ నుంచి అందుతున్న సేవల్ని ఆపించి చాలా సంతోషపడతా ఉన్నారు. అంటే వారు మొదటి నుంచి కూడా ఈ వాలంటరీ వ్యవస్థ ఉండకూడదు, మరలా ఆ స్థానంలో వారు ఏదైతే గతంలో జన్మభూమి కమిటీలు ప్రవేశపెట్టారో ఆ జన్మభూమి కమిటీలను మరలా తీసుకురావాలన్న ఆలోచన మొదటి నుంచి కూడా వాళ్ళు చేస్తూ, అందులో భాగంగా ఈరోజు కోర్టుకెళ్ళి ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రజలు పొందుతున్నటువంటి సేవలని ఆపించడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇందులో వారు ఫీల్ అవుతున్నది ఏంటంటే రెండు లక్షల అరవై వేల మంది ఉన్నటువంటి వాలంటీర్స్ని అవమానించాము, వారి యొక్క సేవలను ఆపించామనుకుంటున్నారు. కానీ ఆపింది రెండు లక్షల అరవై వేలకు సంబ మందికి సంబంధించినటువంటి ఇష్యూ కాదు. సమాజంలో తొంభై శాతం అంటే కోటి అరవై లక్షల కుటుంబాలలో కోటి నలభై ఒక్క లక్ష కుటుంబాలు వాలంటరీ సేవలన్నీ పొందుతూ ఉన్నారు. ఈ కోటి నలభై లక్షల కుటుంబాలన్నింటినీ కూడా అవమానించారు, ఇబ్బంది పెట్టారు. శాలరీ ఇస్తాం, వారు చేసేటువంటి సేవ చాలా అద్భుతంగా ఉంటుంది. అటువంటి వారిని ఎంకరేజ్ చేయాల్సింది పోయి ఆ వ్యవస్థ ఉండకూడదు. పేదవాళ్ళు ఈరోజు మనం పక్క రాష్ట్రాల్లో చూస్తున్నాం, గతంలో ప్రభుత్వంలో కూడా చూస్తున్నాం, పెన్షన్ కోసం ఉదయాన్నే వెళ్తే సాయంత్రం దాకా క్యూలో నిలబడి తంటాలు పడేటువంటి ముసలి వాళ్ళు, ఎనభై సంవత్సరాలు తొంభై సంవత్సరాల ముసలి వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు మన ప్రభుత్వంలో ఒకటో తారీఖున కరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి మనము పెన్షన్ ఇస్తా ఉన్నాం. ప్రతి ఒక్క పథకము, ప్రతి ఒక్క సర్టిఫికేట్ కూడా ఎవరికి ఏ సర్వీస్ కావాలన్నా కూడా వాలంటరీ వ్యవస్థ ద్వారా మనం చేస్తా ఉన్నాం. అటువంటి వ్యవస్థని లేకుండా చేయాలన్నది చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి చెప్తా ఉన్నారు. దాన్ని ఈరోజు ఆయన కోర్టుకు వెళ్ళి ఆ సేవలను ఆపించడం అందరినీ కూడా ఇబ్బంది పెట్టిన వాళ్ళు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వాస్తవ మనస్తత్వం ప్రజలందరికీ కూడా తెలిసిందే. సామాన్యుల పాలిట ఆయన ఎంత కర్కశంగా ఉంటారు, కనీసం కనికరం కూడా ఉండదు. ఉన్నటువంటి అభిప్రాయాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా మరొక్కసారి తెలుసుకోగలిగినారని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను.